చూసారు కదండి, మా వినాయకుడిని అయితే బైక్ ర్యాలీతో ఎలా welcome చెప్తున్నారో మా యూత్ మొత్తం కలిసి. ఇక్కడ ఇంకా మేళ తాళాలతో అంగరంగ వైభవంగా అనేది విఘ్నేశ్వరుడికి welcome అయితే చెప్తున్నారండి. మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అసలుకి వినాయక చవితి అంటేనే యూత్, యూత్ అంటేనే వినాయక చవితి, అవునా కదా ఫ్రెండ్స్? ఇంక ఇక్కడ ఏమంటే ముందు రోజు అనమాట, ఏమంటే పండుగ ముందు రోజు అండి. బజార్ వెళ్తే బజారు ఎటు చూసిన పత్రికేనండి, పచ్చదనంతో నిండిపోయిందనమాట. ఇంకా మనకి విఘ్నేశ్వరునికి పత్రిక 21 రకాల పత్రిక, అలానే మామిడాకులు, గొడుగులు, 5-6 రకాల ఫ్రూట్స్ అవన్నీ పెడతారు కదా, అవన్నీ కూడా అమ్మడం అయితే బొమ్మలేంటి అసలు భలేగా అనిపించిందండి నాకు. పండుగ అంటే ఇదే కదా అన్నట్టు అనిపించింది అనమాట. కలకలలాడిపోయిందండి, నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. నేనేమంటే తీసుకోవడం తక్కువయ్యి నవ్వుకుంటూ అసలు చాలా బాగా హ్యాపీ అనిపించిందండి నాకు అసలు పండుగ వాతావరణం చూడగానే. ఇంక ఇక్కడ ఏమంటే బొమ్మలు ఇలా అన్నీ పెట్టేసి ఉన్నారనమాట, రకరకాల బొమ్మలు. ఇంక 21 రకాల పత్రిక అనేది అమ్ముతున్నారని చెప్పాను కదా. అక్క తీసుకోండి, ఆంటీ తీసుకోండి అని అయితే వెంపటి పడుతున్నారు కూడా. ఇంకా ఒకప్పుడు మామిడాకు అయితే పక్కింట్లో ఉన్న చెట్టు దగ్గరికి వెళ్ళి అడిగి మరీ కోసుకునే వాళ్ళమండి. ఇప్పుడు అది కూడా అలా లేదనమాట, అవి కూడా అమ్మేస్తున్నారనమాట. పత్తి అంటే మామిడాకులను కూడా అమ్మేస్తున్నారండి. ఇంకా దానికి తోడేమంటే వర్షం కూడా చిన్నగా స్టార్ట్ అయిందనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి పాలవెల్లికి కట్టడానికి 5-6 రకాల ఫ్రూట్స్ ఉంటాయి కదండి, అంటే ఎలక్కాయ కానివ్వండి, యాపిల్, దానిమ్మ అన్నీ ఇవన్నీ కలిపేసి ఒక 100 రూపీస్కి అయితే ఇవ్వడం జరిగింది. యాక్చువల్లీ నేను ఎప్పుడూ కూడాను మా ఇంట్లో మార్నింగ్ టైమే తీసుకొస్తారండి వినాయక చవితి పొద్దున పూటనే పత్రిక ఇంకా అన్ని బొమ్మ అన్నీ అప్పుడే తీసుకొస్తారనమాట. ఇంక ఇప్పుడు ఏమంటే అక్క బజార్ రమ్మంది అని చెప్పేసి నేను వెళ్ళాను అనమాట. ఇంకా అక్క తీసుకుంటుంది కదా అని చెప్పేసి ఇంక ఇద్దరం కలిసి తీసేసుకున్నామండి. ఇంకా అన్నీ తీసుకొచ్చేసి ముందు రోజునే పెట్టేసుకున్నాను అనమాట. ఇంక ఇదేమంటే మార్నింగ్ పండుగ రోజు అనమాట. ఫుల్ వర్షం అయితే పడుతుందండి. నాకైతే ఒక్కటే బాధ అనిపించింది, పిల్లలు అంత మంచిగా ఎంజాయ్ చేస్తూ విఘ్నేశ్వరుని తీసుకొచ్చుకున్నారు, చాలా బాగా చేయాలి అని చెప్పేసి వర్షం ఏమో ఇలా పడుతుంది అనేసి అయితే భలే బాధ అనిపించిందండి. ఫైనల్లీ మధ్యాహ్నానికి ఆఫ్టర్నూన్కి ఏమో కొంచెం అయితే వర్షం అనేది తగ్గిందనమాట. ఇంకా ఈ వర్షంలో కూడాను నేను ఇలా చిన్నగా ముగ్గు అనేది పెట్టేసుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా వర్షం ఎలా పడుతుందో. ఇంకా మనకి ఏమొచ్చినా తప్పదు కదండి, పండుగ రోజు ఇవన్నీ కంపల్సరీగా చేయాల్సిందే. ఇంకా welcome చెప్పాలి మనం కూడా స్వామివారికి. ఇంక ఇక్కడైతే నాకైతే పండుగ రోజు మా పాప ఎంత హెల్ప్ చేసిందంటే నిజంగా ఆడపిల్ల ఉండాలి అని అందుకేనండి అనేది. కన్న తల్లికి కానీ తల్లిదండ్రులకి ఎవరికైనా సరే ఆడపిల్లలు కొంచెం బాగా అర్థం చేసుకుంటారండి. నేనైతే ఇది బాగా గమనిస్తున్నాను. ఇంక ఇక్కడైతే మా పాపనే మమ్మీ నేను ఈసారి నేను కలుపుతాను అనేసి అయితే చెప్పిందనమాట. ఇంకా పులిహోర తన చేతే కలిపించేసానండి. అంటే చింతపండు అవన్నీ ఉడకబెట్టేసి పెట్టేశాను, చింతపండు అంతా వేసేసి తను కలిపేసిందనమాట.
ఆ వేడి పట్టుకోలేకపోతున్నా, చిన్న చిన్నగా అలానే కలుపుతుందండి. ఫైనల్లీ మంచిగా టేస్ట్ అయితే మాత్రం అదేంటో నాకు తెలియదండి. మా పాప ఏదన్నా అంటే మా పాప అని చెప్తున్నానని కాదు, కానీ ఏదన్నా తన చేతుల మీద ఏదైనా చేసింది అనుకోండి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పర్ఫెక్ట్గా ఉప్పులు అన్నీ సరిపోతాయి అన్నమాట. బేసిక్గా నేను వేస్తే అన్నిటిలోనూ ఉప్పు చాలా తక్కువ అండి. మా వారికి నాకు చిన్న చిన్న గొడవలు ఇవే స్టార్ట్ అవుతాయి అనమాట. ఉప్పు దగ్గరనే స్టార్ట్ అవుతాయి, ఉప్పు ఇవ్వు ఏమేవి అనేసి. ఇంకా మా పాప చేస్తే ఎందుకనో నేనే వేస్తాను మళ్ళీ ఉప్పులు అవి, కానీ పర్ఫెక్ట్గా అయిపోతుంది. ఒక్కసారితోనే ఉప్పు కరెక్ట్గా పడిపోతుంది అనమాట. ఇంకా అలాగా ఇంక ఇక్కడ ఏమంటే పాల తాలికలు అండి. వినాయక చవితికి పాల తాలికలు కంపల్సరీ చేస్తాం కదా, అంటే ఎవరు ఓపికను తగ్గట్టు వాళ్ళు చేసుకుంటారండి. సో నేనేమంటే పాల తాలికలు అనేది చేశాను అనమాట. కొంచెం ఇంకా ఇలా పిండిని కొంచెం వేడి నీళ్ళల్లో వేసేసి కలిపేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. ఏమంటే తాలికలు అనేది విరగకుండా సాఫ్ట్గా అండ్ చక్కగా నీట్గా ఉడుకుతాయి అన్నమాట. ఇంక ఇలా అనేది ఇంక ఇక్కడ ఏమంటే కొంచెం నెయ్యి రాసుకుంటూ తాలికలు ఏమంటే నేను మూకిడి అనేది లేదండి. సో ఇంకా చక్రాల గిద్దల్లో పెట్టేసి ఒత్తుదామంటే అవేమో చాలా సన్నగా పడుతున్నాయి. ఇంక ఇట్లా కాదులే అని చెప్పేసి నేనే చేత్తోనే కొంచెమే కదా, కొంచెమే అయినప్పుడు పర్వాలేదులే అని చెప్పేసి ఇలా చేత్తోనే అనేసి పాల తాలికలు అనేది చేశానండి. ఇంకా రకరకాల వంటలన్నీ చేసేసి స్వామివారికి సమర్పించుకొని పిల్లలు మాత్రం బాగా చదువుకోవాలని అయితే ప్రతి ఒక్క పిల్లలు అంటే అందరూ కూడా చదువుకోవాలండి. వినాయక చవితికి మనం బుక్స్ అవన్నీ తీసుకెళ్ళి దేవుడి దగ్గర పెట్టేసుకొని దేవుడా నాకు బాగా చదువునివ్వని అయితే అడుగుతాం కదా. నాకు ఒక్కసారిగా మా చిన్నప్పటి రోజులు అనేది గుర్తొచ్చాయన్నమాట. ఇంక ఇలా ఇంక ఇక్కడ ఏమంటే గారెలు అనేది చేసేస్తున్నానండి. ఇక చాలా లేట్ అయిపోయిందండి ఏంటో కానీ అన్నీ చేసుకొని ఇవన్నీ చేయాలి కదా. ఇంకా గారెలు అనేది కూడా చేసేసిన తర్వాత పాల తాలికలు, గారెలు, అలానే పులిహోర, ఇంకా కుడుములు అవన్నీ కూడా తీయలేకపోయానండి. అంటే అన్ని వీడియోస్ తీసుకుంటుంటే పూజకి లేట్ అయిపోతుందన్నమాట. సో మ్యాక్సిమం వీలైనంత వాటికి తీసేసాను. ఇంక ఇవన్నీ తీసేసిన తర్వాత చేసేసిన తర్వాత స్వామివారికి పూజ మాత్రం ఎంత హ్యాపీగా జరిగిందంటే నాకైతే మనసుకు ప్రశాంతంగా అనిపించిందండి. అంత బాగా జరిగిందనమాట. ఇంక అన్ని నైవేద్యాలు పెట్టేసి పిల్లల చేతనే చేయించానండి. వినాయక చవితి మాత్రం ఎవరైనా సరే పిల్లల చేత చేపిస్తే చాలా చాలా మంచిదండి. ఎందుకనో అంటూ ఉంటారు. ఇంకా బుక్స్ అవన్నీ పిల్లల బుక్స్ అవన్నీ పెట్టేసుకొని ఇంకా అలానే మా షాప్లో మెయిన్ ఏమైనా మిషన్ ఉంటే అది తీసుకొచ్చేసి దేవుడి దగ్గర పెట్టేసుకొని పూజ అదంతా అయిపోయిన తర్వాత అప్పుడు ఇంకా భోజనం చేసేసామన్నమాట డైరెక్ట్గా. ఇంకా మా స్వామివారిని చూస్తారు. అలానే మీ పండుగ ఎలా చేసుకున్నారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? నేను ఇందాక చూపించాను కదండి యూత్ మొత్తం తీసుకొచ్చిన విఘ్నేశ్వరుణ్ణి, ఇలా ఉన్నారనమాట మా స్వామివారు. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఓకే ఫ్రెండ్స్, ఇంకా అంటే ఇంట్లో పూజ అదంతా అయిన తర్వాత ఈవినింగ్ టైంలో వెళ్ళేసి స్వామివారిని దర్శించుకొని వచ్చాము. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కనుక like, share, subscribe. Thanks for watching video. మరొక మంచి వీడియో.